I can't believe it. <laughs> I can't believe this. Wow! రేపు అమ్మ వస్తుంది ఇక్కడికి. సూపర్ కదా? ఇన్నేళ్ల తర్వాత మనం అందరం కలిసి జాలీగా వైజాగ్లో. అమ్మ ముందులో బూతులు మాట్లాడుతున్నానా? షాక్ అయిపోతుంది. ఓపెన్ చేసి చూపి.
నీ వీరమాత వస్తోందా? అది మాత్రమేనా, లేక దాని మొగుడు కూడా వస్తున్నాడా?
అబ్బా నానా, అమ్మ ఇంకో పెళ్లి చేసుకోలేదు నానా, నీకు తెలీదా? అయ్యో, నిన్ను తలుచుకొని, నువ్వు చేసిన దారుణాల్ని, ద్రోహాన్ని తలుచుకొని మూసే మూసే ఏడ్చి మొత్తుకుంటూనే ఇన్నేళ్ళు గడిపేసింది. వాటన్నిటికీ సమాధానంగా నేను నీ ముందుకొచ్చి నించున్నాను నానా. అదే నా నంబర్. తర్వాత నా ఇంటి అడ్రస్, నా సీక్రెట్ ఆఫీస్ అడ్రస్ అన్నీ పంపుతాను.